ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కినటువంటి సినిమా చావా. ఈ సినిమా ఇప్పుడు థియేటర్లో అయితే అదరకొడుతుంది. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ కంటతడితో వస్తున్నారు. అయితే అదేవిధంగా మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా ఈ సినిమా చూశారు. ఆయన అయితే కంటతడి పెట్టుకున్నారు. ఇలాంటి సినిమా నేను ఇంతవరకు చూడలేదు. ఒక మహారాజు యొక్క జీవితం ఇంత నిస్వార్థంగా ప్రజల కోసం అంకితభావంతో ఉంటుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. మరి ఇలాంటి సినిమా చూసిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చింది, కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. ఎందుకు ఇలాంటి మహారాజు యొక్క జీవిత చరిత్రని మాకు పాఠాల్లో చెప్పలేదు? ఇలాంటి మహాపురుషుల యొక్క జీవితాలను చెప్పకుండా ఔరంగజేబు, టిప్పు సుల్తాన్ వంటి యొక్క వీళ్ళ యొక్క జీవితాలను మాకు ఎందుకు చెప్పారు? వాళ్ళే జీవితానికి ఏదో, ఈ దేశానికి ఏదో మంచి చేసినట్టు ఎందుకు చూపించారు? అంటే చరిత్రలో కొన్ని వక్రీకరణలు జరిగాయంటే నిజమేనేమో అనిపిస్తుందంటూ పోస్ట్ పెట్టారు. అంతేకాదు, ఢిల్లీలో ఒక పెద్ద రోడ్డుకి ఔరంగజేబు రోడ్డు అంటూ పెట్టారు. ఇలాంటి మహారాజు పేర్లు కదా పెట్టాలి అంటూ ఆయన కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తారు. దీనికి చాలామంది నెటిజన్లు అయితే ప్రశంసలు కురిపిస్తున్నారు. కొంతమంది మాత్రం దీన్ని వివాదాస్పదం చేయొద్దంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు.